అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులకు ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. PF క్లెయిములు, ఆన్లైన్ సేవల విషయంలో ఏజెంట్ల సాయం తీసుకోవద్దంటూ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తన సభ్యులకు కీలక సూచన చేసింది. తమ భవిష్య నిధికి సంబంధించి సేవల కోసం ఆన్లైన్ పోర్టళ్లను వినియోగించుకోవాలని సూచించింది. దీనివల్ల వ్యక్తిగత వివరాలు రిస్కులో పడకుండా ఉంటాయని పేర్కొంది. వేగవంతమైన, పారదర్శకమైన సేవలు, వినియోగ అనుకూలమైన ఎన్నో సంస్కరణ చర్యలను EPFO అమలు చేసినట్టు కేంద్ర కార్మిక శాఖ సైతం గుర్తు చేసింది. EPFO సభ్యులు ఉచితంగా పొందాల్సిన సేవలపై సైబర్ కేఫ్ ఆపరేటర్లు, ఫిన్టెక్ కంపెనీల వద్ద మొత్తంలో ఫీజులు వసూలు చేయడం తమ దృష్టికి వచ్చినట్లు తెలిపింది. సభ్యులు నేరుగా ఉచితంగా వినియోగించుకోదగిన EPFO online ఫిర్యాదుల పోర్టళ్లను ఈ ఆపరేటర్లు వినియోగిస్తున్నట్లు పేర్కొంది. మూడో పక్ష కంపెనీలు లేదా ఏజెంట్లను ఆశ్రయించడం వల్ల సభ్యుల సున్నితమైన ఆర్థిక డేటా లీక్ అయ్యే ప్రమాదం ఉంటుందని హెచ్చరించింది. CPGRAMS లేదా EPFIGAMS పోర్టల్లో ఫిర్యాదు చేయవచ్చని, సకాలంలో పరిష్కారమయ్యేంత వరకు పర్యవేక్షణ కొనసాగుతుందని తెలిపింది. క్లెయిమ్ దాఖలు, నిధుల బదిలీ, KYC updation, ఇతర ఏ ఫిర్యాదు అయినా ఉచితమేనని, వీటి కోసం ఎవరికీ ఎలాంటి డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఏమైనా సమస్యలు ఉంటే EPFO help డెస్క్లను లేదా ప్రాంతీయ కార్యాలయాల్లో PROలను సంప్రదించవచ్చని సూచించింది. EPFO పరిధిలోని 7 కోట్ల మంది సభ్యులుగా ఉన్నారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.